గురుగారు, దీక్షలో ఉన్నప్పుడు వాష్రూమ్స్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఒకవేళ వాష్రూమ్స్కి వెళ్ళి వస్తే స్నానం కంపల్సరీ అంటారా?
ఏమంటే దీక్షలో ఉన్నప్పుడు నేను బాత్రూమ్కి అంతా వెళ్తూ ఉండాలి అని అంటూ ఉంటారండి. కొంతమంది వాళ్ళ వృత్తిపరంగా ఆఫీసులలో ఉంటారు, మళ్ళీ వాళ్ళు తిరిగి ఇంటికి అప్పట్లో రాలేరు. కాబట్టి ఒకటి చెయ్యండి, మీకు అన్ఫార్చునేట్గా మీరు తీసుకున్నటువంటి ఆహారపు అలవాటు ద్వారా మీరు వాష్రూమ్కి బాత్రూమ్కి వెళ్ళాలనుకున్నారనుకోండి, ఒక విభూతి పెట్టుకొని ఇలా నమస్కారం చేసుకొని ఆహారం తినకండి. దాని తర్వాత వాష్రూమ్ పోయారంటే మళ్ళీ ఇంటికి వచ్చి మీ ఆ పనులంతా అయిన తర్వాత స్నానం చేసి పూజ చేసిన తర్వాత ఆహారం తీసుకోండి, తప్పులేదు. వాష్రూమ్ అనేది వాస్తవం. అక్కడ లెట్రిన్లో పోయినా మన కడుపులో ఉన్న చెత్త చెత్త ఉంది మనతో, చెత్త ఉండగా భక్తి రాదు. ఆహారాన్ని అదుపులో పెట్టుకుంటే అకాల వాష్రూమ్ పోయే పరిస్థితి రాదు. శరణమయ్యప్ప.
గురుగారు, దీక్షలో ఉన్నప్పుడు కలలో వీర్యస్ఖలనం జరిగితే అది ఎలా ఉంటారు?
ఏమండి, దీక్షలో ఉండగా కలలో వీర్యస్ఖలనం కాదండి, కలలో కాదు, స్వతహాగానే అవుతుందండి. పడకలో వీర్యస్ఖలనం కావచ్చు, లేదా స్నానంలో వీర్యస్ఖలనం అయిపోతూ ఉంటుంది. కారణం ఏమంటే సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోకపోవడం వల్ల. చాలామంది కొంత ప్రాంతాల్లో ఉదయం టిఫిన్ చేస్తారు, మధ్యాహ్నం భోజనం చేస్తారు, రాత్రి టిఫిన్ చేస్తారు. అన్నిట్లోనూ రజోగుణ పూరితమైనటువంటి ఆయిల్ కంటెంట్ ఆఫ్ ఫుడ్స్ విపరీతంగా తీసుకుంటుంటారు. సాత్విక ఆహారానికి దూరంగా ఉంటారు. అలాంటప్పుడు వీర్యస్ఖలనం అవుతుంది, దీక్ష భంగం అయినట్టే. ఎలా అవుతుంది? ఒంట్లో భయం ఉంటే వీర్యస్ఖలనం అవుతుందా? బ్రహ్మచర్య దీక్ష తీసుకున్నాం, ఏమని తీసుకున్నాం? జ్ఞానముద్రాం శాస్త్రముద్రాం గురుముద్రాం నమామ్యహం, వరముద్రాం శుద్ధముద్రాం రుద్రముద్రాం నమామ్యహం అని చెప్పి మనము శుద్ధంగా ఉంటామని చెప్పి మనం మాల వేసుకొని అడ్డమైన తిండి అంతా తినేసి వీర్యస్ఖలనం అయిపోయింది, నేను ఏం చేయాలి దేవుడా అంటే నీ కర్మ అది. తప్పు చేయకూడదు. అగ్నిలో చేయబడితే కాలుతుందా కాలదా? పనిష్మెంటబులే. కాబట్టి నోరు అదుపులో పెట్టుకొని, అందుకోసమే దీక్ష తీసుకోవడానికి ముందు ఒక వారం ముందే ట్రయల్ రన్ చేయాలని అంటాను. ట్రయల్ రన్ చేసి చూడండి, ఖచ్చితంగా మీరు ఉంటారు. పొరపాటుగా కూడా జరగకూడదు. అలా ఒకవేళ జరిగిందంటే మళ్ళీ ఫ్రెష్ ఆ రోజు నుంచి మళ్ళీ 48 రోజులు ఉండాల్సిందే. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. శరణమయ్యప్ప. అందుకే ఇన్స్టాలు ఫేస్బుక్లో ఓ చూడకండి తెగ.
గురుగారు,
మరి మా యూట్యూబ్ ఎలా చూస్తారని అంటే ఎంత కావాలో అంతే చూడండి. శరణమయ్యప్ప.